AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి ఎస్బిఐ బ్యాంకు వద్ద ఉన్న కళ్యాణ మండపంలో ఆర్యవైశ్యులంతా కలిసి గాంధీ శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహాలు మార్పులపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్యవైశ్య నేతల మధ్య పొంతన కుదరక వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరు విగ్రహాలు మార్చొద్దని మరో వర్గం గ్రంధి యానాది శెట్టి విగ్రహం పెట్టాలంటూ ఒకరిపై ఒకరు గొడవకు దిగడంతో గందరగోళ వాతావరణం నెలకొంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆర్యవైశ్యులలో వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయంటూ పట్టణంలో చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఏ వర్గం మాట చెల్లుబాటు అవుతుందో వేచి చూడాలి.
వాస్తవంగా పిలవాలా లేడీ కదా, మనం డిస్కస్ చేసుకుంటున్నాం.
అదేంటన్నా అంటే ఆమెనైతే చైర్మన్ ఎక్కిస్తే అందరూ యాక్సెప్ట్ అవ్వాలా? ఇంత ముఖ్యమైన విషయాన్ని మాత్రం ఆమె పిలవకూడదంటే మహిళ అంటారా? ఏంటా చిన్న చూపు?
వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు, నువ్వు వాస్తవాంగా పిలవాలా లేడీ కదా, మనం డిస్కస్ చేసుకుంటున్నాం.
అదేంటన్నా అంటే ఆమెనైతే చైర్మన్ ఎక్కిస్తే అందరూ యాక్సెప్ట్ అవ్వాలా? ఇంత ముఖ్యమైన విషయాన్ని మాత్రం ఆమె పిలవకూడదంటే మహిళ అంటారా? ఏంటా చిన్న చూపు?
వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు, నువ్వు.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.